గత దశాబ్ద కాలంగా మీడియా రంగంలో ఎన్నో అంశాలు రాణించి జాతీయ స్థాయిలో నేర, సామాజిక, రాజకీయ అంశాలు విశ్లేషణతో కూడిన వార్తా కథనాలను సమాజానికి అందిస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తూ, ప్రజల సమస్యలను ప్రభుత్వానికి, ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ప్రజలకు సంబంధించిన అంశాలను వార్తల రూపంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో గత 12 సంవత్సరాలుగా బెస్ట్ జర్నలిస్టుగా ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి గ్రామీణ స్థాయిలో తన ప్రాథమిక విద్యను అభ్యసించిన ఎల్లంపల్లి నరసింహులు 2004లో ఎలకకుర్తి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడి చేతుల మీదుగా ఉత్తమ విద్యార్థి అవార్డును అందుకున్నారు. విద్యాభ్యాసంలో చురుగ్గా ఉండే ఆ రోజుల్లోనే రాజీవ్ గాంధీ తరగతిని ఇందిరా వనరుల వ్యాసరచన పరీక్షలో మొదటి స్థానంలో నిలిచిన ఆయన అప్పటి మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే పట్లోల శశిధర్ రెడ్డి చేతుల మీదుగా ఉత్తమ విద్యార్థి అవార్డును అందుకున్నారు. తాజాగా మీడియా రంగంలో తాను అందిస్తున్న సేవలను గుర్తించిన the American university USA వారు డిసెంబర్ 1న ముంబైలోని సోఫియా బాబా ఆడిటోరియంలో నిర్వహించిన కాన్వకేషన్ లో గౌరవ డాక్టరేట్ పట్టాను అందుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘాల నాయకులు, జర్నలిస్టు సంఘాల నాయకులు, సామాజిక కార్యకర్తలు, రాజకీయ నాయకులు జర్నలిస్టు డాక్టర్ ఎల్లంపల్లి నరసింహులకు శుభాకాంక్షలు తెలిపారు.
So now let's invite Dr. Sridhar.